Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి సూచన ఉందని చెప్పాలి. ఈరోజు మీరు ఎవరో ఒకరి సహాయం పొందబోతున్నారు. ఆ సహాయం చిన్నది కాదు, జీవితాంతం గుర్తుండిపోయేటువంటి పెద్దది. ఈ యొక్క వీడియోలో మీ యొక్క రాశి మనస్తత్వం, ప్రస్తుత పరిస్థితి, ఆ వ్యక్తి ఎవరు, ఎలా సహాయం చేయబోతున్నారు, ఎందుకు మీరు మర్చిపోలేరు, అంత గొప్ప సహాయం ఏం చేస్తారు, ఇలా అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అనేది చాలా ప్రాముఖ్యం కలిగింది. ఈ ఐదవ రాశిలో చాలా ఎక్కువ మంది జన్మిస్తూ ఉంటారు. వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, సింహరాశి వారు ధైర్యవంతులు, వారికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నేను చేస్తే నేనే చెప్తాను, నే నేను నేను చెప్తే నేనే చేస్తాను అనే ఒక అహంభావం ఎక్కువగా ఉంటుంది. కానీ హృదయం మాత్రం చాలా ఉదారంగా ఉంటుంది. సహాయం అడగడం వీరికి ఎంతో తెలియదు, కానీ ఒకరికి సహాయం చేసే విషయంలో మాత్రం వీరు చాలా ముందుంటారు. కానీ ఎవరైనా సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుండిపోయి పెట్టుకునేటంత గొప్ప మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారు వాస్తవంగా చెప్పాలంటే సింహరాశి వ్యక్తి ఎలాంటి మిత్రుడికి సహాయంలో నిలబడతారో ఆ వ్యక్తులు ప్రత్యేకంగా ఉంటారన్నమాట. అయితే సింహరాశి వారు ఏంటంటే ప్రత్యేకంగా ఏది చేసినా కాస్త కోపం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అంటే కోపం అంటే వీరికి వచ్చే ఆవేశం కూడా యువతల వ్యక్తి వీరి మాట వినాలి అని చాలా వరకు వీరు ఆశపడుతూ ఉంటారు. దానివల్లే వీరికి త్వరగా కోపం వస్తున్నటువంటి పరిస్థితి. కానీ గత కొంతకాలంగా ఏ సింహరాశి వారు కొన్ని ఒత్తిళ్లలో ఉన్నారు. ఉద్యోగంలో పని భారం పెరిగి ఉండవచ్చు, కుటుంబంలో చిన్న చిన్న అపోహలు ఉండవచ్చు, ఆర్థికంగా ఒక చిన్న అడ్డంకి ఎదురై కూడా ఉండవచ్చు. వీటిని దృష్టిలో ఉంచు దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారికి ఎవరో ఒకరి సహాయం దేవుడు ప్రసాదంలాగా అందిస్తాడని చెప్పవచ్చు. ఆ సహాయం ఏంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే పరిస్థితి. అదేంటంటే ఎవరో ఒక వ్యక్తి మీకు చేయి అందిస్తారు. ఆ వ్యక్తి ఎవరు కావచ్చు అని ఇప్పటి వరకు మీ యొక్క మదిలో ఒక ప్రశ్న తలెత్తిందని నాకు తెలుసు. అదేంటంటే ఆ వ్యక్తి ఎవరు కావచ్చు అంటే ఆఫీసులో మీ యొక్క సీనియర్ కొలీగ్ అయి ఉండవచ్చు. అలాగే మీ యొక్క స్నేహితుడు లేదా బంధువు అయ్యే అవకాశం ఉంది. కొన్నిసార్లు పరాయివాడే అనుకోకుండా పరిచయమై మీకు సహాయం చేసే వ్యక్తి కావచ్చు. ఈ సహాయం మర్చిపోలేరు. ఎందుకంటే ఆ సమయంలో మీరు పూర్తిగా చిక్కుల్లో ఉన్నారు. మీరు బయటపడే ఒక పరిస్థితి నుంచి రక్షిస్తారు. చిన్న సహాయం కాదు ఇది. మీకు గౌరవం, ఆర్థిక సంబంధం లేదా ఏదో ఒక విషయంలో వీరు ప్రత్యేకంగా కాపాడుతారని చెప్పవచ్చు. మీ యొక్క ఉద్యోగం కోల్పోతున్న సమయంలో ఒక మాటతో మీకు సపోర్ట్ చేసే మీ యొక్క స్థానాన్ని నిలబెట్టడానికి ఈ వ్యక్తి వస్తాడని చెప్పవచ్చు. అసలు విషయం పూర్తిగా ఏంటంటే, మీకు ఎవరైతే మీ యొక్క సీనియర్ కొలీగ్ లేదా మీ ఆఫీస్లో ఉండేటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి ఏంటంటే మీ యొక్క పనితీరుపై, అంటే మీరు కష్టపడి పనిచేస్తున్నప్పటికీ మీకుండే శత్రువులు కావచ్చు, లేదా మీ యొక్క మాట విధానం నచ్చని వారు కావచ్చు, మీపై అనేక రకాలుగా మాటలు సృష్టించి మీపై రకరకాలుగా ఇబ్బందులు పెట్టాలన్న ఉద్దేశంతో మీకు మీ మీద ఇతరులకి చాలా వరకు కూడా వ్యతిరేకత కలిగించి ఈ రోజును చాలా ముందుగా ప్రలోభితం చేసి ముందుకు తీసుకొస్తారు. అయితే ఈ యొక్క పరిస్థితుల్లో మిమ్మల్ని ఎప్పటి నుంచో గమ గమనిస్తున్నటువంటి ఒక సీనియర్ కొలీగ్ అదే కంపెనీలో అదే స్థానంలో చాలా మంచి పొజిషన్లో ఉంటూ లేదా మంచి పొజిషన్లో ఉన్న వారికి ఇతను ఎంతో సహకారంగా ఉంటూ కావచ్చు, కానీ పై స్థాయి వ్యక్తులకి ఎంతో గౌరవార్థంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి మీకు అనుకోని విధంగా మాట సహాయం, ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి కాదు, ఇతను చాలా మంచివాడు, కానీ ఇతని మీద కావాలనే ఆరోపణలు చేస్తున్నారు, మీకు తెలియనిదా అంటూ ఇతను ఒక చిన్న మాట వదలడంతో మీకు చాలా ఊరట లభిస్తుంది. ఆ యొక్క సంస్థ సంస్థ సభ్యులు కూడా మీపై మరొకసారి ఆలోచించాలి, కానీ మిమ్మల్ని తీసేయకూడదని ఒక్క క్షణం ఆలోచించి వెనకడుగు వేసి మీ స్థానాన్ని సుస్థిరం చేసేలా కొన్ని అడుగులు ముందుకు పడతాయి. అదే ఈ యొక్క సీనియర్ ఆఫీసర్ కానీ ఒక కొలీగ్ కానీ మీకు చేసే పెద్ద సాయం. ఈ సాయం ఎలాంటిదంటే, మీరు ప్రస్తుతం కుటుంబంలో కానీ అన్నిటిలో కూడా కలిసి రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా వచ్చి మీకు సహాయం చేస్తారు ఈ యొక్క వ్యక్తి. ఈ యొక్క వ్యక్తి వల్లనే మీరు చాలా వరకు ప్రశాంతంగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మీకు అలాగే స్నేహితుల విషయంలో కొందరు సహకారం చేస్తారు. కొన్నిసార్లు పరాయి వాడైనా సరే అనుకోని విధంగా పరిచయమై మీకు ఏ విధంగా అభివృద్ధిలోకి వెళ్ళాలో కొన్ని కొన్ని మెయిన్ విషయాలు కూడా చెప్పి తాను సహకారంగా మీకు నిలబడే పరిస్థితులు కూడా వస్తాయని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే ఆ యొక్క సహాయాన్ని ఎందుకు మర్చిపోలేరంటే, సింహరాశి వారు గౌరవానికి చాలా విలువిస్తారు. ఒకసారి మీ గౌరవాన్ని కాపాడితే మీరు జీవితాంతం ఆ వ్యక్తిని అసలు మర్చిపోలేరు. ఆ వ్యక్తి చూపే సహాయం కష్ట సమయంలో ఒక దీపం లాంటిదని చెప్పవచ్చు. మనసులో కృతజ్ఞత అనేది బలంగా ముద్ర వేస్తుంది. ఈ సాయం ఆ సమయంలో మీకు లైఫ్ చేంజింగ్ అని అనిపిస్తుంది. ఈ కారణాలే మీకు చాలా ముఖ్యంగా వస్తాయి. అయితే ఎందుకు ఈ రోజు ఇలా జరుగుతుంది అనే దానికి మీ యొక్క జ్యోతిష్యానికి సంబంధించి, మీ యొక్క జాతకానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా మీరు అర్థం చేసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో జరిగేదాన్ని కూడా మీరు పూర్తిగా అంచనా వేసుకునే పరిస్థితి ఉంటుంది. నేను కేవలం ఉద్యోగరీత్యాను, నేను కేవలం వ్యాపార రీత్యానో చెప్పాను, కానీ మిగతా వాటి పరంగా కూడా ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు ఇలా జరగబోతుందంటే మీ జాతకంలో బృహస్పతి దృష్టి కాస్త బలంగా ఉంది. దీనివల్ల మంచి వ్యక్తులు మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. శని, కేతువు స్థితుల వల్ల పరీక్షలు వస్తున్నా సరైన వ్యక్తులు తోడుగా నిలుస్తారు. అయితే మీ కర్మఫలం మీకు సహాయ రూపంలో తిరిగి వస్తుందని ప్రత్యేకంగా చెప్పాలి. అయితే దీనివల్ల కొన్ని లాభ నష్టాలైతే ఉన్నాయి. లాభాలు ఏంటంటే మానసికంగా ధైర్యం పెరుగుతుంది. నా వెనక ఎవరో ఉన్నారు అన్న విశ్వాసం మీకు వస్తుంది. భవిష్యత్తు మీ యొక్క భవిష్యత్తులో మీరు మీరు కూడా ఎవరికో అలా సహాయం చేయాలనే భావన కూడా మీలో వస్తుంది. అయితే నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. కొంతమంది సింహరాశి వారికి ఈ సహాయం వల్ల అహంభావం తగ్గించుకోవాలి, అది లేదంటే చాలా ఇబ్బంది పడతారు. అంతేకాదు, నేను ఒక్కడినే కాదు, సహాయం అవసరం ఉన్నది అన్న సత్యాన్ని మీరు గ్రహించగలగాలి. లేదంటే చాలా వరకు నష్టపోయే పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఆ వ్యక్తికి కొన్ని విషయాలు, మీకు సహాయం చేసిన వ్యక్తికి కూడా లాభం జరుగుతుంది. మీ యొక్క కృతజ్ఞత అలాగే మమకారం లభిస్తుంది. భవిష్యత్తులో మీరు వారి కోసం పెద్ద ఆధారం కూడా అయ్యేటువంటి పరిస్థితులు ముందుకు వస్తాయని చెప్పవచ్చు. అయితే ఈరోజు పొందినటువంటి దాన్ని చిన్న చూపు చూడకండి, ఆ వ్యక్తిని గౌరవించండి. మీ మాటలు చర్యలు చర్యల్లో కృతజ్ఞత కనపడేలా చూసుకోండి. సహాయం మర్చిపోకుండా భవిష్యత్తులో తిరిగి రిప్లై చేసేందుకు ప్రయత్నం చేయండి. అయితే ఈరోజు ఉదయం చిన్న ఆందోళనతో ఉన్న సాయంత్రానికి మీ పరిస్థితులు అనేవి మెరుగుపడే అవకాశం ఉంది. ఈరోజు దేవుని కృప మీ వెంట ఉంటుంది. సహాయం రూపంలో దేవుడు కనపడతాడు. పూజలు ప్రార్థనలు ఈరోజు పూర్తిగా విజయవంతం అవుతాయి. ఈరోజు సింహరాశి వారికి ఇవాళ ప్రత్యేక సందేశం ఇదే. ఒక సహాయం జీవితం గుర్తుండిపోయే వరం. మీరు ఈ యొక్క అనుభవాన్ని పొందితే కామెంట్ రూపంలో మాకు ఖచ్చితంగా తెలియజేయండి. వీడియో బాగుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన విషయాలు ఎప్పుడూ కూడా మీకు చెప్తూ ఉంటాను. నేను చెప్పినట్టుగా తప్పకుండా కొన్ని పరిహారాలు పాటించండి. మీ జీవితం మంచి దేవీభ్యమానమైనటువంటి వెలుగులో మంచి అనుకూలం జరగాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఓం నమో హనుమతే నమః.